అత్తయ్య, ఏంటిదంతా?
ఏమైందమ్మా?
ఇల్లంతా దుమ్ము దుమ్ముగా ఉంది. ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నారుగా, ఆ మాత్రం నీట్గా ఉంచుకోలేరా?
కొంచెం నీరసంగా ఉంది విజయ, అందుకే పడుకున్నాను.
ఇదొక వంక. ఎప్పుడు ఒంట్లో బాగుంది మీకు అసలుకి? ఛీ,
ఇదిగో అమ్మా కాఫీ. మీ అన్నయ్య వదిన అందరూ బాగున్నారా?
బాగానే ఉన్నారు. ఛీ, ఏంటిది? మీకులో నాకేమన్నా షుగర్ ఉందనుకుంటున్నారా?
అయ్యయ్యో, మర్చిపోయినట్టున్నానమ్మా, నన్ను క్షమించమ్మా.
అయినా నేను అడిగానా మిమ్మల్ని కాఫీ తెమ్మని? ఎందుకు దొంగ ప్రేమలు నటిస్తున్నారు?
కావాలని ఎందుకు చేస్తాను విజయ, ఏదో పొరపాటు అయ్యింది.
ఒక్కరోజైనా ప్రశాంతంగా ఉండనివ్వరు నన్ను ఇక్కడ. ఒక పావు గంటలో అక్కడ ఉంటానమ్మా, ఇద్దరం కలిసి వెళ్దాం, సరేనా?
ఏమ్మా విజయ, ఇప్పుడేగా ఇంటికొచ్చింది, మళ్ళీ అప్పుడే వస్తానంటావేంటి?
మా రిలేటివ్స్ ఇంట్లో ఫంక్షన్ ఉంది, మా అమ్మ నేను షాపింగ్కి వెళ్తున్నాం.
ఇలాంటి చిన్న చిన్న కారణాలు చెప్పి పద్దాక పుట్టింటికి వెళ్తే ఎలాగమ్మా? మీ వదిన చూడు, మీ అన్నయ్యని మీ అమ్మని ఎంత బాగా చూసుకుంటుంది, ఎక్కడికి వెళ్లకుండా.
అత్తయ్య, మీకు ఎన్నిసార్లు చెప్పాను మా వదినతో నన్ను పోల్చొద్దని?
పోల్చేదేముందమ్మా, తను ఒక ఇంటి కోడలే, నువ్వు ఒక ఇంటి కోడలువేగా.
మా ఇద్దరికి తేడా ఏంటో చెప్పనా? మా వదిన రూపాయి కట్నం లేకుండా మా ఇంట్లోకి వచ్చింది. అదే నేను లక్షలు లక్షలు పోస్తే గానీ నీ కొడుకు నా మెల్లో తాళి కట్టలేదు.
అలా కట్నం తీసుకోవడం వల్లేగా నీతో ఇన్ని బాధలు పడుతున్నాం.
బాధ? నేను పుట్టింటికి వెళ్తే మీకు బాధ? అవునులే, అయినా మీకు పుట్టిల్లుంటే తెలిసేది. పెళ్లి చేసుకొని రాగానే అందరూ యాక్సిడెంట్లో చనిపోయారు కదా. మీ పని మీరు చూసుకోండి, ఇంకోసారి నా జోలికి రావద్దు.
ఇప్పుడా వచ్చేది? నేను షాపింగ్ కూడా వెళ్ళొచ్చేసా.
మా అత్త క్లాస్ పీక్ వచ్చేసరికి లేట్ అయిందమ్మా.
మీకెప్పుడు ఉండేదేగా. సరేలే, ఈ చీరలు చూడొకసారి.
ఇది చాలా బాగుందమ్మా, నాకేనా?
అది నీకు కాదురా, మీ వదినకి.
వదినకా? నాకంటే ఎక్కువ రేటుది కొన్నా కోడల మీద ప్రేమ ఎక్కువైపోతుందిగా.
అది కాదే, పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారి కూడా నాకు చెప్పకుండా ఎప్పుడూ కొనుక్కోలేదు తెలుసా. ఇప్పుడు నేను కొంటమే, ఏది తెచ్చినా సైలెంట్గా కట్టుకుంటుంది పాపం.
ఆప్తావా? నీ పొగడ్తలు వినలేకపోతున్నా.
పొగడ్తలు కాదే, ఈ ఒక్క విషయంలో మీ వదిన నాకు చాలా నచ్చుతుంది.
నిన్నిష్టపడే ఒక్క కారణం కూడా ఉండకూడదు.
ఇవన్నీ చీరలు చూస్తే యతీష ఎంత సంతోషపడుతుందో.
కొత్త చీర? అమ్మో, లక్ష రూపాయలా? ఎతిషా, ఎతిషా!
ఏమైంది అత్తయ్యా?
ఏమే, నాకు తెలియకుండా లక్ష రూపాయలు పెట్టి చీర కొంటావా?
నేనా? లేదత్తయ్యా,
నువ్వు కొనకపోతే నీ కబోర్డ్లోకి ఎలా వచ్చింది?
నిజంగా నాకు తెలీదత్తయ్యా.
పొగిడినంతసేపు పట్టలేదు కదే నీ బుద్ధి బయటపడడానికి. నా కూతురు కంటే నీకే ఎక్కువ రేట్లు పెట్టి చీరలు తెచ్చాను కదే. ఛీ!
అత్తయ్యా, అసలు అయినా ఈ చీర నా కబోర్డ్లోకి ఎలా వచ్చింది?
ఏంటి వదినా, ఇంకా అర్థం కాలేదా ఎవరు పెట్టారో?
నువ్వా?
నువ్వంటే నాకెంత ప్రేమో చూసావా? వన్ ల్యాక్ పెట్టుకున్నా నీకోసం.
నా కోసమా లేక నన్ను బాధ పెట్టడం కోసమా?
నీకన్నీ భలే తెలిసిపోతాయి వదినా. నీ మీద ఇంట్లో ఎవరికి వన్ పర్సెంట్ ప్రేమ కూడా లేకుండా చేస్తా.
ఇదిగోండి అత్తయ్య కాఫీ.
ఎవరడిగారే ఇప్పుడు నేను కాఫీ తెమ్మని?
అదేంటి అత్తయ్య, రోజు ఇదే టైంకి కాఫీ తాగుతారు కదా.
మార్పులు వస్తాయి, మనుషులు ఎప్పుడు ఒకేలా ఉంటారా ఏంటి?
అమ్మా, నా ఫ్రెండ్ సుమా ఉంది కదా, పాపం దానికో ప్రాబ్లం వచ్చిందంటమ్మా.
ఏంటంట?
ఏం లేదమ్మా, వాళ్ళ అత్తగారు ఉండంగా పెత్తనం మొత్తం ఇదే కావాలందంట. అది వాళ్ళ అత్తగా నచ్చక విడాకులు ఇప్పించి వాళ్ళ కొడుకు వేరే పెళ్లి చేయాలంటుందంట పాపం.
దాంట్లో పాపమే ఉందే. ఇప్పుడే కోడలికి పెత్తనం అంతా ఇచ్చేస్తే రేపు అత్తగారి చేతులు పిసుక్కుంటూ కూర్చోవాలా?
ఇది కావాలనే అత్తయ్య గారిని రెచ్చగొడుతుంది.
అయితే అలాంటి దానికి విడాకులు ఇవ్వటం తప్పు లేదంటావు. నీ మీద ఇంట్లో ఎవరికి వన్ పర్సెంట్ ప్రేమ కూడా లేకుండా చేస్తా.
ఏమైంది తిష, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం లేదులేండి.
అలా ఏడుస్తూ ఏం లేదంటావేంటి? ఏమైందో చెప్పే.
ఎందుకులేండి, మీకు చెప్పినా అర్థం చేసుకోకుండా మళ్ళీ తిరిగి నన్నే తిడతారు.
నేనెందుకు తిడతాను అసలా? ఏం జరిగిందో చెప్తేనే కదా తెలిసేది.
ఏం జరిగిందంటే,
అవునా, విజయ్ ఇదంతా చేస్తుందా?
ఇంకా మీకు నమ్మబుద్ధి కావట్లేదా? అంత కాస్ట్లీ చీర కొనడానికి నా దగ్గర డబ్బులు ఎక్కడండి మీకు తెలియకుండా.
అవును, అది నిజమే.
ఇలాగే వదిలేస్తే ఏదో ఒక రోజు అత్తయ్య గారితో నన్ను బయటికి నెట్టేపిచ్చిద్ది.
నువ్వు కంగారు పడమాక, అమ్మతో నేను మాట్లాడతా.
అమ్మా, విజయ ఏది?
బయటికి వెళ్ళిందిరా. ఎందుకు?
చెల్లి చేసేది ఏం బాగోలేదమ్మా. నీకు యతీష గొడవ పెట్టడం ఏంటి?
అనుకున్నాన్రా అది అంత డబ్బులు పెట్టి చీరలా కొనుక్కుందని. ఇదంతా నువ్వు చేసిన పని అన్నమాట.
నేనేం చేశానమ్మా?
నాకు తెలియకుండా నీ పెళ్ళానికి లక్ష రూపాయలు పెట్టి చీర కొని ఇప్పుడు అది నా కూతురు మీద నెట్టాలని చూస్తున్నారా?
ఏం మాట్లాడుతున్నావమ్మా? దొంగతనంగా కొనాల్సిన అవసరం నాకేముంది?
అవునులే, ఇంక డైరెక్ట్గానే కొని, ఇంకా మీకు అద్దు అదుపే ఉంది.
నిజమత్తయ్య, ఆ చీర విజయాన్ని కొని నా కబోర్డ్లో పెట్టింది.
అంత అవసరం దానికే ఉంది.
ఎందుకంటే నన్ను యతీషాని విడగొట్టాలని చూస్తుంది కాబట్టి.
రా, నీ పెళ్ళాన్ని చెప్పిన మాటలు విని చెల్లిని అనుమానిస్తున్నావా? అసలు మీ పెళ్లి జరగటానికి కారణం ఎవరో మర్చిపోయారా, లేక నన్ను గుర్తు చేయమంటారా?